రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
తేదీ ఏప్రిల్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు, వారం శనివారం. తిథి తదియా ఉదయం ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. వర్జము ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి పదకొండు గంటల ఆరు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు మరియు సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. పనుల్లో కొంత జాప్యం ఏర్పడుతుంది. వివాహ ఉద్యోగ ప్రయత్నాల్లో తొందరపాటు వద్దు. సంతానానికి ఉన్నత విద్యా అవకాశాలు కలిసి వస్తాయి. రాజకీయ నాయకులతో మిత్రుత్వం ఏర్పడుతుంది. మేషరాశివారు అనుకున్న పనుల్లో ఆటంకాలు తొలగడం కొరకు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ సంకష్టనాశన గణేశ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba రాశి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా బాగుంది. ఇతరుల విషయాల్లో తలదూర్చకుండా మీ పని మీరు చేసుకుని పోవడం మంచిది. ఆర్థికపరమైన వ్యవహారాల్లో స్వల్ప మార్పులు చోటు చేసుకుంటాయి. వృషభ రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. కాంట్రాక్టులు, సబ్ కాంట్రాక్టులు లభిస్తాయి. కొంత వాగ్వివాదాలు చోటు చేసుకుంటాయి. వాటి వల్ల నష్టాలు అనుభవపూర్వకంగా తెలుసుకోగలుగుతారు. దైవ చింతన కలిగి ఉంటారు. మిథున రాశివారు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. వృత్తి ఉద్యోగాల పరంగా సముచితమైన స్థానాన్ని సాధించడానికి విశేషమైన కృషిని చేస్తారు. ఆర్థికపరమైన అంశాలపైన దృష్టిని సారిస్తారు. సానుకూల ఫలితాలను కూడా సాధిస్తారు. కర్కాటక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శుభదాయకం. Simha Rasi. పుకార్లు ప్రచారంలో ఉంటాయి. మీకు సంబంధించిన వ్యక్తిగత రహస్యాలను బహిర్గతం చేస్తున్న వ్యక్తులను కట్టుదిట్టంగా పట్టుకోగలుగుతారు. పదునైన వస్తువులకు దూరంగా ఉండండి. సింహరాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. అనుకోని అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటారు. సంతానం యొక్క చదువు విషయాల్లో సానుకూలమైన నిర్ణయాలు తీసుకుంటారు. కన్యారాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Tula Rasi.
మీరు తలపెట్టిన అన్ని పనులు ఎలాంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరుగుతాయి. కుటుంబ విషయాల్లో పురోగతికి చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. కొత్త రుణాలు చేస్తారు. తులారాశి వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, కనకధార స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. నూతన ఉద్యోగ అవకాశాలను అన్వేషించడంలో సఫలం కాగలరు. విద్యార్థిని విద్యార్థులకు అనుకూలమైన కాలం. మొండి బాకీలు వసూలవుతాయి. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. వృశ్చిక రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. ఆర్థికపరమైన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. ఆధునిక కాలానికి తగినట్లుగా మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి మీ జీవన శైలిపై దృష్టిని సారిస్తారు. శక్తికి మించి శ్రమిస్తారు. ధనుస్సు రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Makara Rasi. క్రమశిక్షణకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థికపరమైన అంశాలు సంతృప్తికరంగా ఉంటాయి. ఓ పొరపాటు సమాచారాన్ని విని అదే నిజమని భ్రమపడతారు. అనుకోని అవకాశాలు మీ చేతికి అందుతాయి. మకర రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. వ్యాపార వ్యవహారాలు సున్నితమైన అంశాలతో ముడిపడి ఉంటాయి. దూర ప్రాంత ప్రయాణాల తాలూకు తేదీలను ఖరారు చేసుకుంటారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. కుంభరాశి వారు సర్వరక్ష చూర్ణాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Meena Rasi. ఏ విషయంలోనూ తొందరపడకుండా సంయమనాన్ని పాటిస్తూ సమయం కోసం వేచి ఉంటారు. ఇంచుమించుగా అన్నిటిలో ఎంతో కొంత లాభపడతారు. అనారోగ్య సమస్యలు కొంత ఇబ్బంది పెడతాయి. మీనరాశి వారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం.
ఈ పూజా స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.